Hi friends, welcome to our channel అమ్మమ్మ రోటి పచ్చడి. ఈ రోజు మనం అమృత పచ్చడిని చేయబోతున్నాం. ఇది ముసలి వాళ్ళకి అమృతం లాంటిది. షుగర్, బీపీ, రక్తహీనత సకల రోగాలకి ఒకటే ఔషధం. అదే అమృత పచ్చడి. అమృత పచ్చడి అమృత పచ్చడి అంటున్నాడు ఏంట్రా అబ్బా అని అనుకోమాకండి, అదే మునగాకు పచ్చడి. చూసేద్దాం రండి.
మునగాకు వేపుకున్న నూనె వేసి, తర్వాత కరివేపాకు వేయించా, తర్వాత నూనె లేకుండా ఎండు మిరగాయలు, తర్వాత జీలకర్ర, తర్వాత కొబ్బరి, తర్వాత ఎల్లుల్లిపాయలు, తర్వాత ఉప్పు, తర్వాత చింతపండు, తర్వాత నువ్వుల పొడి.
ఉప్పు వేసేద్దాం. వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. నువ్వుల పొడి వేసేద్దాం. నువ్వుల పొడి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచి అండి. ఈ నువ్వుల పొడి మీకు కావాలంటే కింద వీడియో లింక్ ఇచ్చాను, చూడండి. కరివేపాకు వేసేసుకుందాం. చివరిగా మునగాకు వేసేసుకుందాం. చింతపండు వేసేద్దాం.
పచ్చడి అయిపోయింది.
తాలింపు వేసేద్దామా?